కరీంనగర్ జిల్లా వీణవంక మినీ మేడారం జాతరలో జరిగిన ఘటనపై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణలను యూప్ టీవీ CEO ఉదయానంద్ రెడ్డి ఖండించారు. గతంలోనూ జాతరను జరగకుండా అడ్డుకోవాలని కౌశిక్ రెడ్డి ప్రయత్నించేవారని ఆరోపించారు. ఈసారి అలానే చేశారని అన్నారు. హైకోర్టు ఆర్డర్ని కౌశిక్ రెడ్డి ధిక్కరించినందుకే పోలీసులు చర్యలు తీసుకున్నారని తెలిపారు. దళితులంటే తమకు గౌరవం ఉందన్న ఉదయానంద్ రెడ్డి వీణవంక సర్పంచ్ని ప్రోటోకాల్ ప్రకారం జాతరకి ఆహ్వానించామని వెల్లడించారు. తమ తాత సుధాకర్ రెడ్డి పేరును కౌశిక్ రెడ్డి వాడుకోవడం మానేయాలని ఉదయానంద్ రెడ్డి సూచించారు.
అసలు సుధాకర్ రెడ్డి మా గ్రాండ్ ఫాదర్ ఒక్కడే, వాళ్ళ తాత తాతల అన్నదమ్ములు. వీణవంక సుధాకర్ రెడ్డి ఒకడే కొడుకు ఆయనే, మా గ్రాండ్ ఫాదర్. సో కేసీఆర్ గారు కూడా మీరు చూడండి, బీఆర్ఎస్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వీణవంక సుధాకర్ రెడ్డి కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి కృష్ణారెడ్డి గారి మేము కిష్టన్న అంటామని చెప్పుకుంటూ వారిని తీసుకున్నారు. కానీ అసలు మాకు వాళ్లకు సంబంధమే లేదు. నన్ను దర్శనం చేయించలేదంటే దర్శనం చేయించడం అక్కడ ముచ్చట కాదు. అక్కడ నువ్వు సమ్మక్క దేవత రాకముందు ఎక్కినావు. ఒకరు పూజ వాళ్ళు పూజ చేసి మా కుటుంబము అక్కడ చేసిన తర్వాత మీరు వెళ్ళాలనే కోర్టు ఆర్డర్ను ధిక్కరించినావు కాబట్టి కోర్టు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఇంకోటి, మా దళిత సర్పంచ్ తీసుకోలేదంటే 3 సార్లు నేను ఇన్వైట్ చేసిన పర్సనల్ గా. ఆయన ఫస్ట్ ఆయన మాట్లాడిండు, ఆయన మాట్లాడితే ఆయన 5 పేర్లు ఇచ్చిండు, 5 పేర్లు పెట్టుకుంటున్నాం వస్తా అన్నాడు. నేను మళ్ళీ ఏం చేసిన, ఎండోమెంట్ ఈఓతో చేయించిన ఇన్విటేషన్, మళ్ళీ ఎస్ఐ గారితో ఇన్వైట్ చేసిన. వీరు కూడా వచ్చిండ్రు, వీరు ఒక్క కాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఇక్కడ ఉన్న 51 వాలంటీర్లో 35% దళితులే ఉన్నారు. మమ్మల్ని దర్శనం చేస్తే ఆపిండ్రు. దర్శనం చేయటం నీకు మీ ఇంటి ముందే 40 నిమిషాలు ఆపిండ్రు దేవుణ్ణి. నువ్వు దర్శనం ఆ రోజు ముగ్గురు వెళ్ళి మీకు నిజంగా భక్తుంటే సారలమ్మ దేవతకు కొబ్బరికాయ కొట్టి రావాలి.